హాయ్ అండి, ఈరోజైతే సండే స్పెషల్ మా ఇంట్లో అయితే చేపల ఇగురు అయితే చేశానండి. సో చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళకి కూడా చేసి పెట్టండి. అందరూ వావ్ అనాల్సిందే, అంత బాగుందనమాట. సో దీనికి కావాల్సిన పదార్థాలు అనేవి మనం చూసుకుందాం. ఆనియన్ పేస్ట్ తీసుకున్నానండి, అండ్ అలాగే గరం మసాలా పచ్చిది పేస్ట్ అనేది తీసుకున్నాను. ఇందులో అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క వేసి నేను మిక్సీ చేసుకున్నాను. అండ్ ఆ తర్వాత ఇందులో రా సాల్ట్ అనేది తీసుకున్నాను. చేపల పులుసులోకి రా సాల్ట్ చాలా బాగుంటుంది. కారం, పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర. అండ్ అలాగే ముందుగానే నేను చేప ముక్కల్ని నిమ్మకాయ, ఉప్పు, పసుపు వేసి వాష్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడైతే మనం స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకోవాలి. హీట్ అయిన తర్వాత ఆయిల్ అనేది పోసుకుందామండి. చేపల కూరలోకి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుందండి. సో అలా చేసినప్పుడే కూర అనేది చాలా టేస్ట్గా వస్తుందన్నమాట. సో ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ముందుగా మనం చేసుకున్న ఆనియన్ పేస్ట్ అనేది ఉంది కదండి, అది వేసుకోవాలి. ఈ ఆనియన్ పేస్ట్ అనేది మంచిగా అయితే ఫ్రై అవ్వాలి. ఈ ఆనియన్ పేస్ట్ అనేది మంచిగా ఫ్రై అయితేనే కూర అనేది చాలా అంటే చాలా బాగా వస్తుందండి. ఎందుకంటే పచ్చి వాసన అనేది పోవాలన్నమాట. సో మంచిగా ఫ్రై అయితే చేసుకోవాలి. ఈ ఆనియన్ పేస్ట్ ఇలా వేగుతూ ఉన్నప్పుడే ఇందులో మనం కొద్దిగా కరివేపాకు అనేది యాడ్ చేసుకుందామండి. అండ్ అదేవిధంగా కరివేపాకుతో పాటు కొత్తిమీర, పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని మంచిగా సిమ్లో ఉంచుకుని మనం ఫ్రై అనేది చేసుకోవాలి. ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుని మనం మూత అనేది పెట్టుకుని కొంచెం సేపు ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుందామండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఆ తర్వాత మనం గరం మసాలా అనేది యాడ్ చేసుకుందాము. బట్ ఈ ఉల్లిపాయ పేస్ట్ అనేది కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అనేది అవుతుంది కదండి. ఇప్పుడు నేను పసుపు అనేది యాడ్ చేశాను. అంటే నిజానికి మనం పచ్చిమిర్చి, కరివేపాకు వేసినప్పుడే పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. నేను కొంచెం మర్చిపోయాను పసుపు అనేది యాడ్ చేయడం. సో అందుకని నేను తర్వాత యాడ్ చేశాను. ఇప్పుడు మంచిగా కలిపేసుకోవాలి మొత్తం కూడా.
చూసారా, మనం ఆయిల్ అనేది చాలా ఎక్కువ వేసాము, అయినా సరే ఇప్పుడు కనిపించట్లేదు. బట్ కూర అనేది ఉడికిన తర్వాత మనకి మంచిగా కనిపిస్తుంది. అండ్ ఇప్పుడు ముందుగా సిద్ధం చేసుకున్న పచ్చి మసాలా పేస్ట్ అనేది ఉంది కదండి, అది కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ కూడా పచ్చివి తీసుకున్నాం కాబట్టి ఇది కూడా ఈ ఆనియన్ పేస్ట్తో పాటు మంచిగా ఫ్రై అనేది చేసుకోవాలండి. మనం ఒక టూ మినిట్స్ అలాగా మనం ఫ్రై అనేది చేసుకోవాలి. కొంచెం మాడుతూ ఉంటుంది కాబట్టి మనం తిప్పుకుంటూ ఉండాలి. మూత పెట్టేసుకుని ఒక టూ మినిట్స్ అనేది మనం ఫ్రై చేసుకుంటున్నాము. టూ మినిట్స్ తర్వాత మళ్ళీ మూత అనేది తీసుకుని ఒకసారి కలుపుకుందామండి మనం. చూసారా అండి, ఫ్రై అనేది మంచిగా ఉంది. ఆ మసాలా అనేది ఫ్రై అయిపోయింది. ఇలా ఇప్పుడు టూ స్పూన్స్ కారం అనేది యాడ్ చేస్తున్నానండి. అలాగే రా సాల్ట్ అనేది కూడా వేసుకుంటున్నాను. వేసుకుని ఈ మసాలాలో మొత్తం ఈ ఉప్పు కారం రెండు కూడా బాగా కలుపుకోవాలన్నమాట. మంచిగా ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న చేప ముక్కలు ఉన్నాయి కదండి, అవి ఇప్పుడే వేసుకోవాలన్నమాట. నీట్గా ఆ మసాలాలు అంటేలాగా ఆ ముక్కలకి మనం వేసేసుకోవాలి. ఈ ముక్కలన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి అటు ఇటు ముక్కల్ని అనేది మనం తిప్పాలండి. ఎందుకంటే ఒకవైపే ఉంచేస్తే ముక్కకి ఒకవైపు మాత్రమే మసాలా అనేది పడుతుంది, రెండో వైపు పట్టదు కదా. సో అందుకని ముక్కలన్నీ వేసుకున్న తర్వాత నేను మళ్ళీ వాటిని తిప్పుకున్నాను అనమాట. రెండో వైపు కూడా మసాలా అనేది మొత్తం పట్టేలాగా నేను ఆ ముక్కలను అయితే తిప్పుకున్నాను. జాగ్రత్తగా అనేది తిప్పుకోవాలండి ఈ చేప ముక్కలు, లేకపోతే విడిపోయే ప్రమాదం అయితే ఉంది కదా. అందుకే స్లోగా జాగ్రత్తగా అనేది తిప్పుకోవాలి.
ఇలా తిప్పుకున్న తర్వాత మూత అనేది పెట్టేద్దామండి. జస్ట్ వన్ మినిట్ అనమాట. ఆ ముక్కలకి ఆ మసాలా అనేది పట్టడం కోసం మనం పెట్టుకున్నాం అనమాట. అండ్ ఇప్పుడు మూత అనేది తీసేసుకుని వాటర్ అనేది పోసేసుకోవాలి. ఈ వాటర్ పోసుకున్న తర్వాత కూడా ఒక్కసారి కలుపుకుందామండి. అంటే కింద ఉన్న మసాలా అనేది కొంచెం ముక్కలకి పట్టేలాగా, అడుగున మసాలా ఉండిపోతుంది కదా, అది అలాగే ఉండిపోతుంది. మనం ఇప్పుడు కొంచెం గరిటెతోటి అలా అడ్జస్ట్ చేసుకోవాలి, అంతే. ఇప్పుడు పెట్టిన తర్వాత ఇంకా మనం చేపల కూరలోని గరిటె అనేది పెట్టమండి. అలా ఒక ఫైవ్ మినిట్స్ అనేది ఉడకనివ్వాలి. మీరు మధ్య మధ్యలో తీసుకుని మూత అనేది తీసేసి ఒక్కొక్కసారి కలుపుతూ ఉండాలి. గట్టి పెట్టి కాదండి, అటు ఇటు కాడలు అనేవి పట్టుకుని తిప్పుతూ ఉండాలి. అలా తిప్పిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్కి మన కూర అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఈ స్టేజ్లోనే మనం కొత్తిమీర అనేది కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ కొత్తిమీర అనేది మొత్తం కూడా మనం కూరలో వేసేసుకోవాలి. కూరలో వేసేసుకుని ఇప్పుడు మూత అనేది పెట్టేసుకుని సిమ్లో ఒక టూ మినిట్స్ పాటు కుక్ అవనిద్దాం, అంతే. ఆ తర్వాత వేడి వేడి చేపల ఇగురు రెడీ.